నమస్తే, Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. వ్యసనానికి అలవాటు పడ్డ మా నాన్న మాకు మా అమ్మకి అన్యాయం చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు ఆ ఇద్దరు కూతుర్లు. మేము ఉన్నామన్న విషయాన్ని మర్చిపోయి చేయకూడని పనులన్నీ కూడా మా ముందే చేస్తున్నాడు అని అంటున్నారు. అసలు వాళ్ళకి వచ్చినటువంటి కష్టం ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మా నాన్న మాతో సరిగ్గా ఉండడం లేదు మేడం.
ఏంటమ్మా, ఏం బిహేవ్ చేస్తాడు మీ నాన్న?
మా నాన్న తాగేసి వచ్చి మా మమ్మీని కొడుతున్నాడు మేడం.
మిమ్మల్ని కొడతాడు, మీ అమ్మని కూడా కొడతాడు?
మా మమ్మీని కూడా కొడుతున్నాడు మేడం, మమ్మల్ని కూడా కొడుతున్నాడు. ఈ మధ్య ఇలాగా ఇంకొక ఎఫ్ఐఆర్ అలా పెట్టుకున్నారు.
మీ అమ్మ చెప్పిందా మీకే తెలుసా మీ నాన్నకి ఎఫ్ఐఆర్ ఉందని? అమ్మా
మా ముంగటే అలా జరుగుతుంది మేడం.
అంటే మీ ఇంటికే తీసుకొస్తున్నారా? డైరెక్ట్
మా ఇంటికే తీసుకొచ్చారు. ఇదేంటి అని మేము అడిగితే మమ్మల్ని కొట్టనీకి వచ్చారు మేడం.
పసివాడై వేచి చూస్తుందా బదులే రాని గతం.
తాగుడు అనేది నాన్న పాత విషయమేనా? అది కూడా ఈ మధ్యనేనా?
ఈ మధ్య స్టార్ట్ చేశారు.
సో తాగటం ఈ మధ్యనే, అమ్మను కొట్టడం ఈ మధ్యనే, వేరే అమ్మాయి వేరే ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకోవటం కూడా ఈ మధ్యనే.
మేము ఇంటర్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి నా వెంట పడుతున్నారంటే వేరే ఫాదర్స్ అయితే ఎలా ట్రీట్ చేసేటోళ్ళు, ఎందుకు అలా నా వెంట నా కూతురు వెంట పడుతున్నావు అని చెప్పేసి ట్రీట్ చేసేటోళ్ళు. కానీ మా ఫాదర్ అలా కాదు మేడం. నువ్వు మమ్మల్ని బ్లేమ్ చేస్తారు, మీరేం చూపించారో మీరేం తప్పు చేశారో అని మమ్మల్ని బ్లేమ్ చేశారు. బాయ్ ఫ్రెండ్స్ ఇద్దరికి ఉన్నారు సార్.
ఉండేవారా?
ఉండేవారు సార్. ఎందుకంటే మాకు ఒక సపోర్ట్ కావాలి కదా అని చెప్పేసి.
మీ నాన్న ఎప్పుడైతే మిమ్మల్ని హింసించడం స్టార్ట్ చేశాడో ప్రొటెక్షన్ కోసం మీరు బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తున్నారు.
అంటే మేము బాయ్ ఫ్రెండ్లను మెయింటైన్ చేయడం కూడా మా ఫాదర్కి ఇష్టం లేదు మేడం.
ఏ ఫాదర్కి ఇష్టం ఉంటది?
కాదమ్మా, మీ వెనకాల ఎవడన్నా పడితే మీ నాన్న వచ్చి కొట్టేయాలి. మీరు బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తే మీ నాన్న ఎంకరేజ్ చేయాలా?
వీళ్ళని కాలేజ్కి వెళ్ళు అని పంపిస్తే బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తాను మేడం.
అందుకని మీరు గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తున్నారా?
నేనే లవ్లో ఫెయిల్ అయిపోయి నా జీవితం నాశనం.
ఎప్పుడు? ఎప్పటి లవ్?
పెళ్ళి కాకముందే నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను మేడం. ఆ అమ్మాయి నా ఫ్రెండ్తోనే.
ఆ స్మృతులు ఇప్పుడెందుకు?
మీరు ఈ టైంలో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇంటికి అమ్మాయిని తీసుకొని వచ్చి చండాలంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా చేస్తారా అలాగా?
పెళ్లికి ముందే అతనికి లవ్ స్టోరీ ఉందని మీకు తెలిసే చేసుకున్నారమ్మా? ఇప్పుడు ఒక ప్రేమ ఫలించక పిచ్చోడిని అయిపోయాను, తర్వాత ఈవిడ్ని చేసుకున్నాను అని అంటున్నాడు కదా.
నాకు అంతకుముందు తెలియదు, నాకు ఆమెనే కావాలనుకొని ఇంకా పిచ్చి అయిపోతున్నాడు. చికెన్ వండి పెట్టు, 1 గంటకు వచ్చి 3 గంటలకు వచ్చి వంట చెయ్యి, మా ఇద్దరికి పెట్టు.
కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి మేడం. సార్, ఇద్దరు అమ్మాయిలు కూతుర్లు మా నాన్న ఇలా ప్రవర్తిస్తున్నారు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి బాధపడుతూ మన వాళ్ళకి కాల్ చేయడం అనేది జరిగిందనమాట. సో వాళ్ళ బాధని వ్యక్తం చేయడానికి వేదిక దగ్గరకు వస్తున్నారు. సో వాళ్ళ ప్రాబ్లం విని మీరు మంచి సొల్యూషన్ ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
Sure.
Me with your permission నేను వాళ్ళని పిలుస్తాను.
పిలవండి మేడం.
ప్లీజ్ రండి. నమస్తే అండి, కూర్చోండి. నమస్తే. మన షోకి కాల్ చేసింది మీరేనమ్మా? చిన్నగా ఉన్నారు, మీ పేరు?
నా పేరు గీత.
గీత. నువ్వు?
గీతు.
గీతు. గీత, గీతు సిస్టర్సా మీరిద్దరు?
అవును మేడం.
మీ వయసు ఎంత ఉంటుంది?
నాకు 22 మేడం.
గీత, గీతు ట్విన్సా లేకపోతే విడిగానే అలా పేరు పెట్టుకున్నారా? మీ అమ్మ వాళ్ళు అలాగే పెట్టారా?
అలానే పెట్టాము.
అవును మేడం.
ఇప్పుడు ఎదురుగా ఉన్నది మీ పేరెంట్సేగా?
మా Parents madam.
అవును మేడం.
మీ వయసు ఎంత ఉంటుంది?
23 మేడం.
23. మరి హిట్ టీవీకి నాకు మా నాన్న నుంచి ప్రాబ్లంగా ఉంది, మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు అని చెప్పేసి కాల్ చేసింది మీరేగా?
అవును మేడం.
అవును మేడం.
ఓకే, ఇంతకు మీ ప్రాబ్లం ఏంటో చెప్తారా?
మా నాన్న మాతో సరిగ్గా ఉండడం లేదు మేడం. అంటే బాగా చూసుకుంటే బాగుండు. కాకపోతే మా మమ్మీని కూడా బాగా చూసుకోవట్లేదు అని చెప్పి మా మమ్మీ బాధపడుతుంటే చూడలేక ఇంకా ఈ షో చూసి మేము కాంటాక్ట్ అయ్యాం మేడం.
మీ అమ్మకి మీ నాన్నకి కౌన్సిలింగ్ ఇద్దాం, కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటది ఎవరన్నా అని మీ ఉద్దేశమా?
మాకేమైనా న్యాయం జరుగుతారని కోసం వచ్చాము.
మాకేమైనా
ఏంటమ్మా ఏం బిహేవ్ చేస్తాడు మీ నాన్న?
మా నాన్న తాగేసి వచ్చి మా మమ్మీని కొడుతున్నాడు మేడం.
ఎప్పటి నుంచి ఇది?
మిమ్మల్ని కొడతాడు, మీ అమ్మని కూడా కొడతాడు?
మా మమ్మీని కూడా కొడుతున్నాడు మేడం, మమ్మల్ని కూడా కొడుతున్నాడు. ఈ మధ్య మాతో సరిగ్గా ఉండడం లేదు.
ఎప్పటి నుంచి అమ్మా ఇది?
ఈ మధ్య
అంటే ఎన్ని మంత్స్ నుంచి? ఇయర్సా, మంత్సా?
ఒక సంవత్సరం నుంచి మేడం.
ఒక సంవత్సరం.
ఒక 1 ఇయర్ నుంచి. అంతకుముందు అంత మీ నాన్న మిమ్మల్ని బాగా చూసుకున్నారు?
అంతకుముందు బాగానే చూసుకున్నారు మేడం. ఈ మధ్య ఇలాగా ఇంకొక ఎఫైర్ అలా పెట్టుకున్నారు.
ఏంటి
మీ అమ్మ చెప్పిందా మీకే తెలుసా మీ నాన్నకి ఎఫ్ఐఆర్ ఉందని? అమ్మా
మా ముంగటే అలా జరుగుతుంది మేడం.
ఎవరు ఆవిడెవరు?
తెలీదు మేడం మాకు.
మరి మీ ముందే ఎట్లా జరుగుతుంది?
అంటే మీ ఇంటికే తీసుకొస్తున్నారా డైరెక్ట్గా?
మా ఇంటికే తీసుకొచ్చారు.
తీసుకొస్తారు మేడం.
ఇదేంటి అని మేము అడిగితే మమ్మల్ని కొట్టనీకి వచ్చారు మేడం.
మీ అమ్మ ఇంట్లో ఉంటుందా ఉండదా?
మా మమ్మీ ఇంట్లోనే ఉంటారు మేడం.
మా మమ్మీ ఉన్నా సరే మా ముంగటే తీసుకొస్తారు.
మా మమ్మీ అడిగినా మీకెందుకు,
తాగటం
మీరు చదువుకున్నారా?
చదువుకున్నాం.
జాబ్ చేస్తున్నారా?
లేదు మేడం, మా మమ్మీ మమ్మల్ని పోషిస్తుంది.
లేదు మేడం, మేము ఇంకా చదువుకుంటున్నాము. మా మమ్మీ పోషిస్తుంది.
సో మీరు చదువుకుంటున్నారమ్మా? చదువు అయిపోయిందా?
ఇంకా చదువుకుంటున్నాం మేడం.
తాగుడు అనేది నాన్న పాత విషయమేనా? అది కూడా ఈ మధ్యనేనా?
ఈ మధ్య స్టార్ట్ చేసాం.
సో తాగటం ఈ మధ్యనే, అమ్మను కొట్టడం ఈ మధ్యనే, వేరే అమ్మాయి వేరే ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకోవటం కూడా ఈ మధ్యనే, అన్నీ 1 ఇయర్లోనే.
ఈ మధ్య.
అంతకుముందు మీ నాన్న చాలా మంచోడా?
చాలా మంచిగా.
అంతకుముందు ఈ 1 ఇయర్లోనే ఈ ప్రవర్తన మార్పు. ఇంకా
అంటే మేము ఇంటర్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి నా వెంట పడుతున్నారంటే వేరే ఫాదర్స్ అయితే ఎలా ట్రీట్ చేసేటోళ్ళు, ఎందుకు అలా నా వెంట నా కూతురు వెంట పడుతున్నావు అని చెప్పేసి ట్రీట్ చేసేటోళ్ళు. కానీ మా ఫాదర్ అలా కాదు మేడం. నువ్వు మమ్మల్ని బ్లేమ్ చేస్తారు, మీరేం చూపించారో, మీరేం తప్పు చేశారో అని మమ్మల్ని బ్లేమ్ చేశారు.
మీరే తప్పు
లాస్ట్ ఇయర్ వరకు బాగానే ఉన్నాడన్నా, అట్లా ఎట్లా మాట్లాడతాడమ్మా?
అంటే ఇంటర్మీడియట్లో ఒక్క సంఘటన.
మీరేమైనా పని కట్టుకొని చెప్తున్నారా ఏంటి మీ నాన్నగారి మీద?
లేదు మేడం, అలా ఏం లేదు
అలా ఏం లేదు మేడం.
సరే, ఇంకా ఏమున్నాయి?
మేడం.
అదొకటి. వేరే వాళ్ళు తప్పు చేసినా కూడా మేము ఆడపిల్లలుగా మీదే తప్పు అన్నట్టు మేము నిలదీస్తాడు. ఇద్దరైనా ఇద్దరికి బాయ్ ఫ్రెండ్ ఉండా? అప్పుడు ఏంటి వేరే వాళ్ళు పడ్డారా లే గీతుకి ఒక్కరికైనా? ఎవరికి
బాయ్ ఫ్రెండ్స్ ఇద్దరికి ఉన్నారు సార్, ఉండేవారు సార్.
ఉండేవారా?
ఎందుకంటే మాకు ఒక సపోర్ట్ కావాలి కదా అని చెప్పి
ఏ మీ నాన్న బాగా చూసుకుంటానన్నారు కదా సంవత్సరం క్రితం వరకు.
చూసుకుంటుండే మేడం. కానీ
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే నువ్వు నీకు 16-17 ఇయర్స్ ఉన్నప్పుడు చెప్తున్నాను అంతేగా?
అవును మేడం,
మీ నాన్న ఎప్పుడైతే మిమ్మల్ని హింసించడం స్టార్ట్ చేశాడో ప్రొటెక్షన్ కోసం మీరు బాయ్ ఫ్రెండ్‌ని మెయింటైన్ చేస్తున్నారు.
అవును మేడం.
వాళ్ళన్న మంచోళ్ళ, వాళ్ళు కూడా ఇట్లా చీట్ చేసే టైప్?
లేదు మేడం, వాళ్ళు చాలా మంచి.
మంచోళ్ళే మేడం.
1 ఇయర్లో.
సరే, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంటే మేము బాయ్ ఫ్రెండ్లను మెయింటైన్ చేయడం కూడా మా ఫాదర్కి ఇష్టం లేదు మేడం.
ఏ ఫాదర్కి ఇష్టం ఉంటుంది? ఏ ఫాదర్కి ఇష్టం ఉండదు అలా. అదేంటి అమ్మాయిలు చదువుకునే వయసులో బాయ్ ఫ్రెండ్లను మెయింటైన్ చేస్తున్నారంటే ఎవరైనా వద్దంటారు, అది కామనే కదా.
కాదమ్మా, మీ వెనకాల ఎవడన్నా పడితే మీ నాన్న వచ్చి కొట్టేయాలి. మీరు బాయ్ ఫ్రెండ్‌ని మెయింటైన్ చేస్తే మీ నాన్న ఎంకరేజ్ చేయాలా?
అలా కాదు మేడం, అంటే మా నాన్న బాగుంటే మేము కూడా అలా చెయ్యం కదా.
కదా! దాని గురించి అడిగితే గౌరవంగా ఉంటది. మా నాన్న తప్పు చేశాడు కాబట్టి మేము కూడా తప్పు చేస్తాం, దాన్ని ప్రొటెక్ట్ చేయండి అంటే బాగోదుగా. బాయ్ ఫ్రెండ్స్ ఉండడం అనేది డేంజరే. ఎందుకంటే మీ ఇల్లే తిన్నగా లేదు ఇక్కడ. మిమ్మల్ని కాపాడేవాడు ఎవడు లేడని మీరే చెప్తున్నాడు. వాళ్ళు ఎవరో వచ్చి మోసం చేసి వెళ్ళిపోతే ఎవడు కాపాడతాడు మిమ్మల్ని? బ్యా బ్యా అని రోడ్ల మీద పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతారా?
మా నాన్న మాతో సరిగ్గా ఉండడం.
అది మాట్లాడదాం, అది కరెక్ట్. దానికోసం బాయ్ ఫ్రెండ్లు మెయింటైన్ చేయవసరం, చాలా డేంజర్.
ఒకప్పుడు మీ నాన్నగారు మీ బాయ్ ఫ్రెండ్స్ని వ్యతిరేకించకుండా ఉన్నట్టయితే కనుక మీరు ఈరోజు ఇక్కడికి వచ్చి ఉండేవారా కాదా? మా నాన్నగారు మేము బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తుంటే కనుక అది నచ్చట్లేదు, మమ్మల్ని వ్యతిరేకిస్తున్నాడు కాబట్టి ఈరోజు వచ్చి మీరు ఇక్కడ కూర్చున్నారా? లేదంటే మా అమ్మకి అన్యాయం జరుగుతుంది, మా నాన్న తాగొస్తున్నాడు, వేరే స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనేటటువంటి ఉద్దేశంతో కూడా ఇక్కడికి వచ్చారా?
మా నాన్న తాగొచ్చి మా అమ్మని కొడుతున్నారు, ఆ బాధ చూడలేక దాని గురించి.
దాని గురించి వచ్చారు. మరి ముందే ఎందుకు రాలేదు? ఈ బాయ్ ఫ్రెండ్స్ విషయం మీ నాన్నగారికి ఎప్పుడు తెలిసింది?
ఈ మధ్య తెలిసింది.
ఈ మధ్యన తెలిసింది కాబట్టి ఈరోజు ఇది కూడా యాడ్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా మీరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఓకే.
మీ నాన్నకు కౌన్సిలింగ్ కావాలా, మీకు కూడా కావాలా?
మా నాన్న బాగుంటే మేము కూడా
మీరు మారిపోతారు ఆటోమేటిక్‌గా.
బాయ్ ఫ్రెండ్స్ వదిలేస్తారా?
స్విచ్ అక్కడ ఉందన్నమాట అయితే.
మీ అమ్మ మంచిదేనమ్మా? మీ అమ్మగారితో ఏం ప్రాబ్లం లేదా మీకు?
మా మమ్మీ మమ్మల్ని బాగా చూసుకుంటుంది.
మీ అమ్మగారు బాగానే చూసుకుంటారు. ఓకే, మరి ఈ అక్రమ సంబంధం గురించి మీ అమ్మగారు మీతో ఏమంటున్నారు? నాన్న మారుతాడు అని అంటుందా, లేదా నాన్న ఇలాగే కంటిన్యూ అవుతే కనుక మనం వదిలేద్దాం అంటుందా? మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ గురించి మీ అమ్మగారు ఏమంటున్నారో వినాలని ఉంది నాకు. ఏమంటారు? పర్లేదమ్మా, ఇక్కడ నాకు సేఫ్టీ లేదు కాబట్టి మీరు కూడా సేఫ్టీగా ఉండటం గురించి వాళ్ళని ఉంచండి అంటారా, లేదంటే నాన్నతో పాటు మీరు తప్పు చేస్తున్నారని అంటారా?
అంటే మా మమ్మీకి తెలుసు సార్, అది ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల.
కాదు నాన్న, అక్రమ సంబంధం పెట్టుకోవడం కాదు. అక్రమ సంబంధం పెట్టుకున్నామని ఇంటికే తెచ్చుకుంటున్నాడు. అవునా? అది చాలా డేంజర్ ఇష్యూ కదా! ఆవిడ నాలుగు పీకలే పోయారా మీరు? మీ నాన్నంటే భయం. మీ అమ్మకైతే ఆ ధైర్యం ఉండాలి కదా! ఆ ఇల్లు మీది. మీ హక్కు.
తాగి కొడతాడు మేడం.
తాగి కొడతాడని.
నువ్వు తాగకుండా కొట్టు. పిల్లలు తప్పు చేస్తే పెద్దోళ్ళు కొడతారుగా, మరి పెద్దోళ్ళు కూడా తప్పు చేస్తే పిల్లలు కొట్టు, తప్పేముంది, మన ఫ్యామిలీయేగా.
చేసే పనులు అలాంటి.
నాన్న కదా మేడం అలా ఎలా కొడతాడు?
ఎందుకు కొట్టకూడదు?
మీ నాన్న మీ అమ్మని కొడుతున్నాడు, మరి తాగుతున్నాడు, మిమ్మల్ని నాన్న మాటలు.
తప్పు చేస్తున్నాడు కదా. నాన్న మంచోడైతే ఏమనక్కర్లేదు. ఇప్పుడు మీ కంప్లైంట్ ఏంటంటే మీ నాన్న ఇలా బిహేవ్ చేయడం అనేది కరెక్ట్ కాదు, మంచిగా చూసుకుంటే మాకు బాయ్ ఫ్రెండ్స్ ఏం లేదు ఏం లేదు, చక్కగా మేము చదువుకొని జాబ్ చేసుకొని వాళ్ళు సంబంధాలు చూస్తే మీరు పెళ్లి చేసుకుంటారు, అంతేనా?
అంతే మేడం.
సో మీ పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
రాములమ్మ.